మనం ఆదర్శ మహిళ కార్యక్రమంలో ఇప్పటి వరకు సో ముగ్గురు మాస్టర్స్, గ్రాండ్ మాస్టర్స్ చేత మనం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం. ఈ రోజు మనతో ఉన్నారు అర్పిత గారు, అపర్ణ గారు, సారీ అపర్ణ గారు. సో అపర్ణ గారు ఏంటంటే పిఎస్ఎస్ఎం గ్లోబల్కి, పరిపత్రి గారికి, అలాగే ఇంకా ఎన్నో ఆన్లైన్ క్లాసెస్ కూడా తను నిర్వహిస్తూ ఉన్నారు. మనం ఆల్రెడీ మెన్షన్ చేసాము ఫ్లయర్లో. సో మేడం ఇంకా ఎన్నో విధాలుగా అంటే రాజస్థాన్లో కూడా ఉంటూ అక్కడే ఉంటూ patriji గారు ఏదైతే చెప్పారో ధ్యానాన్ని, శాకాహారాన్ని అందరికీ చెప్తూ ఆన్లైన్ జూమ్ క్లాసెస్ కూడా వెనక నుండి, ఎందుకంటే కొంతమంది ఫ్రంట్ ఉండి వర్క్ చేస్తారు, కొంతమంది బ్యాక్గ్రౌండ్ నుండి వర్క్ చేస్తుంటారు. సో మేడం ఏంటి అంటే బ్యాక్అవుట్ ఉండి టెక్నికల్గా అన్ని వర్క్స్ చేసుకుంటుంటారు. సో మేడం మాటల్లోనే మనం ఈరోజు తెలుసుకుందాం, మేడం ఏం వర్క్ చేస్తున్నారు, ఫ్యూచర్లో ఏం వర్క్ చేయబోతున్నారు, మేడం ఎంతో మందికి ఆదర్శంగా నిలవబోతున్నారు. సో మేడం మాటల్లో తెలుసుకుందాం. అపర్ణ గారు, గ్రాండ్ welcome ma'am. ఆదర్శ మహిళా కార్యక్రమానికి grand welcome.
Thank you, ma'am. Thank you so much.
Yes ma'am.
This beautiful welcome. నా పేరు అపర్ణ నేలటూరు. నేను జైపూర్, రాజస్థాన్లో ఉంటాను. అండ్ ఎస్, ఇప్పుడు మ్యామ్ ఇంట్రడ్యూస్ చేసినట్టే నేను ధ్యానానికి పత్రి సార్ని కలవడం కూడా ఒక బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ సంఘటన అనొచ్చు. Because మనం స్పిరిచువలీ ఎప్పుడు ఓరియంటెడ్గానే ఉంటాము. పూజలని, పురస్కారాలని అన్నీ చేస్తూ ఉంటాం. ధ్యానం గురించి కూడా మనకు తెలుసుంటుంది. కానీ ఒక టర్నింగ్ పాయింట్ అనేది మన లైఫ్లో వస్తుంది. ఒక స్త్రీగా మనము మన ఫ్యామిలీని చూసుకుంటూ, మన సంసారం అంతా మన భర్త, మన పిల్లలే. మనకు ముందు మన గురించి కూడా ఒక్కొక్కసారి ఆలోచించడానికి మనం తీసుకోము టైం. మనం అనుకుంటాం సరేలే తర్వాత అని. అట్లాగే ఈ ప్రయాణం. సో ముందుకు నా గురించి చెప్పాలంటే నేను జైపూర్లో ఉంటున్నానని చెప్పాను. నాకు ఇద్దరు పిల్లలు, boys, two boys, and happily I'm a housewife. So ఈ ప్రయాణంలో పత్రి సార్ని నేను అక్టోబర్ 2021లో కలిసాను ఫస్ట్ టైం. అప్పుడే కరోనా టైంలోనే నేను ధ్యానానికి వచ్చాను. మా ఫ్రెండ్, చైల్డ్హుడ్ ఫ్రెండ్, తను నాకు ఒక జీటీటీపీ యుఎస్ఏ లింక్ ఇచ్చినప్పుడు అది దాని ద్వారా మండలా meditation చేసుకొని తర్వాత కంటిన్యూ చేసి సైమల్టేనియస్లీ స్వాతి పొన్నల అనే మాస్టర్ ఉన్నారు, తనతో కూడా పరిచయం కలిగి ఇమ్మోర్టల్ టాక్స్ స్వాధ్యాయం వింటూ వాళ్ళు చాలా నచ్చేసి ఇంకా క్యూరియాసిటీ పెరిగి దీంట్లో అంతా డివోటెడ్గా, డెడికేటెడ్గా తన డైరెక్షన్స్, యాక్చువల్లీ pmc రాజస్థాన్ ఫామ్ అయినప్పుడు తనతో పాటు నేను కూడా పాల్గొని తర్వాత I feel దానివల్లనే నేను ఈ టెక్నికల్ నేర్చుకొని అప్పుడే ముందుకు కదిలా. సో ఈరోజు టాపిక్ ఆదర్శ మహిళ అంటే, ఆదర్శ మహిళ అనేది మనం ఎన్నో ఏళ్లగా తరాలుగా వింటూనే ఉన్నాం. ఆదర్శ మహిళ డెఫినేషన్స్ అనేది, ఆలోచనలు అనేది టైం టు టైం మనకి కొత్త కొత్త డెఫినేషన్స్, కొత్త కొత్త విషయాలు తెలుస్తూనే ఉన్నాయి. వేదాలలో కూడా ఒక చెప్పారు మనకు. నాకు చిన్నప్పటి పాట అప్పటికీ గుర్తు, దేవత సినిమా ఆలయాల పిలిచిన, నా తెలుగు అంత మధురంగా లేకపోయినా నాకు అది చాలా ఇష్టం ఆ పాట. సో ఒక ఆదర్శ మహిళ ఎట్లా ఉండాలి అంటే అది నాకు అనిపిస్తుంది ఒక్కొక్క మహిళది తన తన లైఫ్ ప్రకారం తన డెఫినేషన్ ఉంటుంది. బట్ ఆదర్శ మహిళ అనేది ఆత్మవిశ్వాసంతో ఉండాలి, ఆత్మ తో ఎంత కనెక్టెడ్గా ఉండాలంటే ఎందుకంటే ఒక మహిళ ఏ పని చేసినా శ్రద్ధగా చేస్తుంది. ఎదిగున ఏ పరిస్థితి వచ్చినా ఎట్లా వచ్చినా తను చేస్తుంది. సో అట్లాగనే నా జర్నీ కూడా నేను తీసుకున్నప్పుడు నేను చదువుకున్నా, నేను బాగానే I have నా ఎడ్యుకేషన్ చిన్నప్పుడు అంతా మధ్యప్రదేశ్లో జరిగింది. నేను అనుకున్నా ఓకే నేను బాగా చదువుకున్నాను, ఇంకా నాకు మ్యారేజ్ జరిగింది, పిల్లల్ని చూసుకుంటా, జాబ్ చేయడం పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, సో హౌస్ వైఫ్గా ఉందామని నేనే డిసైడ్ చేశాను. There was no pressure. But నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే చిన్నప్పటి నుంచి ఎప్పుడు ఒక లిమిటేషన్స్, ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తో పెరిగాం. మనసులో కూడా వచ్చేది, ఎందుకు ఇన్ని రెగ్యులేషన్స్, అమ్మ నాన్న ఎంత మోడర్న్గా ఉన్నా కూడా అమ్మ ఇట్లా ఉండకూడదు, అట్లా ఉండకూడదు, నువ్వు ఇట్లా మాట్లాడాలి, ఇట్లా వ్యవహరించాలి, చాలా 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 ప్రశ్నలు ఉండేవి. సో సరే ఇది అందరికీ చెప్పే రూల్సే కదా, మనం కూడా పాటిస్తే బాగుంటుంది అనే ఫీలింగ్తో ఎప్పుడు ఉండేదన్నమాట. సో పెద్ద వింతగా లేదు. నేను బయట when I went abroad అప్పుడు కూడా నేను అక్కడి నుంచి రిటర్న్ వచ్చిన తర్వాత నాకు ఒక సంఘటన బాగా తెలుసు. నేను రిటర్న్ అవుతుంటే my mother was a teacher. So నేను ఏం చేశాను, ఏదో తెమ్మంటే షాప్ నుంచి వస్తూ వస్తూ సైకిల్లో నేను I took a lift. So మా అమ్మ అంటుంది, అమ్మ అట్లా ఆడపిల్లలు అట్లా చేయకూడదు అంటే, అరే ఇదేంటి అనుకునేదాన్ని. But of course not deviating from the topic. ఆదర్శం అనేది ఏంటంటే when you are I think able to do what you want, మీకు ఏం చేయదలుచుకున్నారు, మీ కోరికలు, మీకు ఏదేది మనసులో ఉంటే మీరు ఎంత బాగా కాంట్రిబ్యూట్ చేయగలుగుతారో అదే ఒక ఆదర్శంగా నిలుస్తుంది. సో ఒక ఆదర్శ మహిళ మీరు అన్నట్టుగా ఆత్మ సమ్మానంతో ఉండాలి. ఆ కుటుంబాన్ని తన తన చెప్పే పద్ధతులు, తన సంస్కారంతో ఒక అల్లుకోవాలి, అల్లుకొని ముందుకు తీసుకెళ్ళాలి. వాళ్ళు కూడా బాగా లైఫ్లో ఎదిగేటట్టుగా చేయాలి. తను కూడా ఎదిగి వాళ్ళని కూడా ముందుకు సాగ తీసుకోవాలి. సో స్వయం సమృద్ధి మీద బాగా ఫోకస్ చేయాలి మాస్టర్స్. కుటుంబంలో అందరి గురించి ఆలోచిస్తూ, అందరికీ ఏది కావాలో చేసుకుంటూ, తన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పెంచుకుంటూ పెరగాలి. ఇదే నేను కూడా చేశా. వెన్ నేను స్వాతి పునలా మ్యామ్తో కలిసినప్పుడు నాకు తెలియని నాలో ఉండే కేపబిలిటీస్, ఉండే నేర్చుకునే ఒక ధైర్యం, సాహసం, నేచర్. ఎందుకంటే మనకి సప్రెస్ అయిపోతాం మనం, తెలియకుండానే మనం సప్రెస్ చేసేసుకుంటాం మన నేచర్ని. మనలో చాలా ఉంటాయి, క్యాలిబర్స్ ఉంటాయి, చాలా టాలెంట్స్ ఉంటాయి, కానీ సప్రెస్ అయిపోతాం. బట్ అట్లాగే ముందుకు సాగి సాగి దాన్ని అర్థం చేసుకుంటూ సెల్ఫ్ ఇంట్రాస్పెక్షన్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి, నేర్చుకోవాలి. Because ముందు స్టార్టింగ్లో ఆఫ్ the generations నేను ఎక్కడో ఆర్టికల్స్ చదివితే, because మహిళ అనేది చాలా రెస్పెక్ట్ఫుల్గా ట్రీట్ చేసేవాళ్ళు మన పెద్దవాళ్ళు. వాళ్ళకి ఒక హోదా ఇచ్చి వాళ్ళ ఒపీనియన్స్ తీసుకుంటూ వాళ్ళు కూడా పొలిటికలీ కనెక్టెడ్గా ఉంటూ అన్నీ చేసేవాళ్ళు. మధ్యలో ఎక్కడో దారి తప్పి ఎక్కడో మన సమాజంలో ఏదో ఒక ప్లేస్ వాళ్ళు కొంచెం కిందకు సప్రెస్ చేసి మేల్ డామినేటెడ్గా అయిపోయారు. మన పత్రి సార్ అంటారు 50-50% అన్ని విధాలుగా మనం జన్మ తీసుకుంటాము, కొంచెం పర్సంటేజ్ కూడా ఇట్లా అట్లా అవ్వదు. ఈక్వాలిటీ అనే డెఫినేషన్స్ ఈ మధ్య I think it is wrongly spelled. Equality అనేది ఎవరు ఎవరు ఏది చేయగలుగుతారో బాగా అది చేసుకొని ఒక్కరిని ఒకరిని రెస్పెక్ట్ చేయడం దేని ఈక్వాలిటీ. ఒకరు చిన్న చూపు చూస్తూ ఇంకొకరు సుపీరియర్ అవ్వడం కాదు. I think that is what it should be. ముందుకు సాగాలి అంటే we have to be bold. మనకు మనసులో ఏమైనా రాంగ్ అనిపిస్తే చెప్పగలగడం, లేకపోతే ఏదైనా సిచ్యువేషన్ క్రిటికల్ ఉంటే దాన్ని సంభాళించడం. ఇది ఈవెన్ కృష్ణుడు భగవానుడు కూడా గీతలో అంటారు, ఒక మంచి వర్చ్యూ ఫర్గివ్నెస్, బోల్డ్నెస్, ఎంత అన్నీ ఉండే క్వాలిటీస్ ఉంటాయి మనకి. మెంటలీ మనం we are very strong. మనం ఈ క్వాలిటీస్తో మనకెంతో దేవుడు మనకి ఎంత మంచి క్వాలిటీస్ ఇచ్చాడు. ఆ క్వాలిటీస్ని మనం అర్థం చేసుకొని చదువుకుంటూ మన సమాజంలో మన కాంట్రిబ్యూషన్, ఎంతమంది డాక్టర్స్, ఇంజనీర్స్, తర్వాత ఎంతమంది టీచర్స్, ఎంత ఎగ్జాంపుల్స్ ఉన్నాయి మనకి. సో ఇవన్నీ మనం అర్థం చేసుకుంటూ ముందుకు సాగాలి. సో నేను అనడం, మనం సమాజంలో ఎంతో మంది మాస్టర్స్ని చూసాం, ఎంతో మంది. నాకు ఇప్పుడు మహిళా జగత్ నేను చూస్తూ ఉంటా, శాకాహార జగత్, మహిళా జగత్ సెషన్స్, ఆన్లైన్ సెషన్స్ చేసేటప్పుడు ఎంతమంది లేడీస్, మహిళ వచ్చి వాళ్ళు ముందుకి సాగి ఎక్కడెక్కడో సప్రెస్ అయిపోయారు. కానీ ఆన్లైన్ సెషన్స్కి వచ్చినప్పుడు let it be Rajasthan, let it be Bihar, any place, any place వాళ్ళలో ఎంతో చెప్పాలని ఉంది, ఆశ ఉంది, చెప్పాలి, ఇట్ట చెయ్యాలి, అరే మాకు చేయాలని ఉంది. ఒక విలేజ్లో ఒక లేడీ, ఒక మహిళ ఎంత ఇంటెలిజెంట్, పొద్దున లేచి 4 గంటలకి లేచి ఆవుల్ని వాళ్ళనంతా వాళ్ళ గురించి చూసి పశువుల్ని చూసుకొని సంసారం అంతా సాగదీస్తున్నారు. A very great example according to me. So masters, నేనేం చెప్తానంటే always be bold, always ఏదో ఒకటి రినోవేటింగ్, ఏదో ఒకటి మనం అనుకుంటూ ఆలోచిస్తూ సమాజానికి కూడా మన కాంట్రిబ్యూషన్ ఉండాలి. I have been very lucky masters. నాకు చిన్నప్పటి నుంచి మా అమ్మ నాన్న నన్ను బాగా ఎడ్యుకేట్ చేశారు. బాగా నేను ఇంకా బాగా ప్రోత్సహించేవాళ్ళు, చదువుకోవాలి చదువుకోవాలి అని చెప్పి. చదువుకొని మా అమ్మమ్మ కూడా నాకు బాగా గుర్తు. మా అమ్మ అనేది ఒక మహిళ వచ్చి ఎంత ఇంటి పని చేసినా ఎంత చేసినా చదువుకొని సెల్ఫ్ సఫిషియెంట్గా ఉండాలి, తను సంపాదించుకునే స్థితిలో ఉండాలి. అప్పుడు తనకి కొన్ని కొన్ని పరిస్థితులు వస్తాయి మనకి, when we have to be very strong. So అది that was my brought up. నా ఫ్యామిలీ ఫర్ ఎగ్జాంపుల్ నా గ్రాండ్ పేరెంట్ గ్యాప్ ఇద్దరు అందరూ చదువు మీద ఎప్పుడు ఎంఫసైజ్ చేసేవాళ్ళు. సో ఇంపార్టెన్స్ అనేది చదువు చాలా ఇంపార్టెంట్ ఒక మహిళల జీవితంలో. చదువుకుంటే మనకి చాలా విషయాలు తెలుస్తాయి, మనకి వరల్డ్లీనెస్ అవగాహన వస్తుంది, మనకి సమాజంలో ఏం జరుగుతుందని తెలుస్తుంది. చదువుకుంటేనే తెలుస్తుందని నేను చెప్పను, కానీ ఎక్కువ మనం ఎక్కువ కనెక్టెడ్గా ఉంటాం. బయట జాబ్కి చేయడానికి వెళ్తే మనం అందరినీ కలుస్తాం, దానివల్ల మనం నేర్చుకుంటాం, దానివల్ల మనకు తెలుస్తుంది కరెక్షన్ పాయింట్స్ ఎక్కడ. సో బేసికలీ ఇది చాలా చాలా మనం కాంట్రిబ్యూట్ చేయొచ్చు. ఒక ఆదర్శ మహిళ అంటే ఇంట్లో ఎంత బాగా మన ఇల్లు, మన వంట చేసి మనం వంట చేసినప్పుడు పత్రి సార్ అనేవాళ్ళు, వంట చేసి మనం పెట్టినప్పుడు ఆ తింటే ఆ వైబ్స్, ఆ పాజిటివ్ ఎనర్జీ మన ఫ్యామిలీ మెంబర్స్ తింటే అదంతా అది ముందుకు తీసుకుంటూ వెళ్తుంది. అట్లాగే ఆ ఫీలింగ్, ఇది ఈ వంట అనేది మనం ఎప్పటికీ చేస్తున్నాం, కానీ పత్రి సార్ చెప్తుంటే అవును రియలైజ్ అయ్యి, because వంట చేసేటప్పుడు కూడా ఏవేవో ఆలోచనలు వస్తాయి, ఏమేమో ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంటాం. కానీ ఆయన చెప్పిన మాటలు గుర్తు చేసుకో, అవును కదా, జీరో థాట్ స్టేట్లో, థాట్లెస్ స్టేట్లో ఉండాలి అని అది ఇంప్లిమెంట్ చేసుకొని, ఆయన నా లైఫ్లో చాలా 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 ఇంపార్టెంట్ రోల్. పత్రి సార్ని ఒక్కొక్కసారి నేను ప్రేమగా పత్రి బాబా అనుకుంటా. అలా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశారు. నేను నన్ను ఒక్కొక్క జూమ్ సెషన్స్లో కనెక్ట్ చేసి ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ మన ఓన్ మాస్టర్స్ ఉన్నారు, వాళ్ళతో కలిసినప్పుడు, వాళ్ళ మాటలు విన్నప్పుడు దాని తెలియని ఒక ఐడెంటిటీ మనది ఏంటి, మనం ఏం ముందుకు చెయ్యాలి, ఏం చెయ్యొచ్చు, ఇంకా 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 మనలో ఒక తపన వస్తుందన్నమాట, అది ముందుకు సాగి చేద్దామని. So this is how it is. అంటే ఇంకా దానివల్లనే నేను when I started with PMC Rajasthan, technical నేర్చుకున్న తర్వాత హోస్టింగ్, ఈరోజు మీ అందరి ముందర ఈ తెలుగు భాషలో కొంచెమైనా నేను మాట్లాడగలుగుతున్నానంటే it's all because of this Zoom sessions.
అందరితో ఇంటరాక్షన్, అందరితో ఎఫెక్షన్, ప్రేమ. pmc అనేది మాస్టర్స్ పత్రి సార్ ఎట్లా ఫ్యామిలీ లాగా క్రియేట్ చేశారంటే భాష అనేది నిమిత్త మాత్రమే. Because Rajasthan అయినా బీహార్ అయినా ధ్యానంలో వచ్చిన వాళ్ళందరికీ ఇదొక పెద్ద ఎగ్జాంపుల్. ఇప్పుడు మొన్ననే రిషికేష్ వెళ్ళినప్పుడు కూడా అన్ని స్టేట్స్ నుంచి వచ్చారు అందరూ. అందరూ ఒక ఫ్యామిలీ లాగా ఉన్నాం, అందరూ ఒకే మాట, ధ్యానం చేద్దాం, మనం సజ్జన సాంగత్యం చేద్దాం, స్వాధ్యాయం చేద్దాం, ఇంకా ఏం చేద్దాం, సమాజానికి మన తరఫున ఏం నేర్పిద్దాం. అవును అంతా చాలా కండిషన్స్ ఉంటాయి, చాలా మనం ఇల్లు వాకిలి చూసుకోవాలి. ఒక్కొక్కసారి చాలా మందికి రావాలని ఉంటుంది, రాలేని పరిస్థితి ఉంటుంది, ఒక్కొక్కసారి సపోర్ట్ ఉండదు. అయినా ఒక తెలియని ధైర్యం, తెలియని సాహసం చేస్తాం. So always I think we have to always we should work on self development, అది తర్వాత self improvement, time to time ఒక ఎట్లా మనం ఇంప్రూవైజ్ చేసుకోవాలి. మన టైం మనం అస్సలు యాజ్ లేడీస్ I think మనం వేస్ట్ చేసుకోకూడదు. I was నేను ఒకసారి ఒక మాస్టర్ వందనా శివ మాస్టర్ వింటున్నా, తను మాట్లాడడం, ఎంతమంది అచీవర్స్ ఉన్నారు. వందనా శివ అంటే ఆమె సీడ్స్ గురించి మాట్లాడుతుంది. మనము ఈ పంటలు పండిస్తాం కదా, అది ఆ సీడ్ లెవెల్లో ఎట్లా జరుగుతుంది అని ఆమె చదువు చేసి రీసెర్చ్ చేయడం. You know about Kalpana Chawla. And తర్వాత ఇంకా వెనక్కి వెళ్తే మనకు తెలుసు లక్ష్మీబాయి, మనకు తెలుసు సరోజినీ నాయుడు. వీళ్ళందరిది మనం ఎప్పుడప్పుడు అప్పుడప్పుడు స్వాధ్యాయం చేస్తూ వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఎట్లా వాళ్ళు ముందుకి సాగారు, how they face challenges, ఏమైనా ఉంటే ముందుకు ఎట్లా ఆలోచనలు ఉన్నాయి, ఇలాగా as ladies I think we should, ఆ లేడీస్దే కాదు ఎవరిదైనా కూడా, ఏ మాస్టర్దైనా మన పత్రి సార్ ఎప్పుడు మనకి ఎంత బాగా చెప్పారు, పుస్తకాలు చదవండి, మనం దానిలో నుంచి నాలెడ్జ్ తీసుకోండి, మనము ఎటువంటి ఎన్వైరన్మెంట్లో ఉండాలి, మనము పశువులతో, మనము వాట్ ట్రీస్తో, మన what you say mineral కింగ్డమ్ను అంత అవేర్నెస్ పెంచుకోవాలి. Because the more we are aware about our surroundings, the more we are thinking what is happening around us. Because normally it is మనకి వింటూనే ఉంటాం, అరే లేడీస్కి ఏముంది, ఫ్రీ టైం ఉంటే ఏదో గాసిప్ చేసుకుంటారు, ఏదో మాట్లాడుకుంటారు, మీకేముంది. I used to hear ఇది always, I used to hear the statement that if you are not working, మీరు ఇప్పుడు ఉద్యోగం చేయటం లేదంటే నీకేముంది, నువ్వు ఇంట్లో ఉంటావు కదా, అట్లా కాదు. ఇంట్లో ఉండి కూడా ఒక మహిళ టోటల్ కాంట్రిబ్యూషన్తో పనిచేస్తుంది. And it is also for this modern ladies are working that ఎంత మనం ఉద్యోగం చేయడం ఇంపార్టెంటో, మనం ఇంట్లో కూడా మన కాంట్రిబ్యూషన్ అంతే ఇంపార్టెంట్. ఎక్స్ట్రీమ్ లెవెల్స్ ఏది మంచిది కాదు, రెండిట్లో మనం బ్యాలెన్స్ ఉంచుకోవాలి.
మనలో ఉండే క్వాలిటీస్ మనం చూసుకోవాలి, ఎదుటి మనిషిలో క్వాలిటీస్ చూసుకోవాలి, రెండూ బ్యాలెన్స్ చేసుకొని ఏది మీరు చేయగలుగుతున్నారో, అప్పుడు ఏది మీరు చేస్తారో ముందుకెళ్తారో, అప్పుడు మీరు ఫ్రస్ట్రేటెడ్గా ఉండరు, అప్పుడు మీరు ప్లెజెంట్గా ఉంటారు. మీ తరఫున వెళ్ళే మెసేజ్ కూడా అంతే ప్లెజెంట్గా ఉంటుంది. ఉండొచ్చు చాలాసార్లు మనం అనుకున్నట్టు జరగదు, బట్ డజంట్ మ్యాటర్. మనకి పత్రి సార్ అదే అన్నారు, సాయిబాబాది కూడా ఎప్పుడప్పుడు నేను తలుచుకుంటా, patience and perseverance very very important my dear masters. నా లైఫ్లో చాలా చాలా ఇవన్నీ బాగా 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 ఛాలెంజెస్. ఛాలెంజ్ అంటే ఎట్లా చెప్పాలి అంటే, సపోజ్ ఒక సెషనే అనుకోండి, చెయ్యాలి, అవ్వటం లేదు, ఇంట్లో పని ఉంది కానీ చేయడానికి వస్తుంది. బట్ ఎట్లా సర్కమ్స్టాన్సెస్ క్రియేట్ అవుతాయంటే తక్షణం మనకి ఎంత బ్యూటిఫుల్గా మనకి మాస్టర్స్ హెల్ప్ చేస్తారంటే అన్నీ జరిగిపోతాయి. మనం ఎక్కడైనా వెళ్ళాలి, అక్కడ మన టోటల్ మన ప్రెజెంటేషన్స్ ఉంటాయి అనుకుంటాం, లేదబ్బా ఈరోజు అస్సలు కదలలేం అనుకుంటే అప్పుడు ఈ meditation అనేది ఎంత మ్యాజికలో ఎంత మ్యాజికలో చెప్పలేం. పర్సనాలిటీ ఎంత చేంజ్ అవుతుంది. ఎదుటి మనిషి నిలబడి మనల్ని వినిపించి వెళ్ళినా కూడా మనలో ఆ సహనం వస్తుంది, ఒక శాంతి వస్తుంది. ఎదుటి మనమేం భరించక్కర్లే, బట్ స్టిల్ మనలో నా సరేలే పోనీలే ఏదో అంటున్నారు, కొంచెం హర్ట్ అయినా కూడా ఆ మూమెంట్లో మనకు కూడా పోనీలే ఏదో ఒకటి రీజన్ ఉంటుంది దానికి అని. లేకపోతే ముందు ఏమవుతుంది, అరే ఇతను ఎట్టన్నారు అబ్బా, how can he tell us something, అవి మనకి ఆ టాలరెన్స్ ఉండదు. ఇప్పుడు ఆ టాలరెన్స్ లెవెల్ పెరుగుతుంది. నా లైఫ్లో కూడా ఎన్నో అలాంటి సంఘటనలు where I have been told to suppress. నా సొంత ఫ్రెండ్సే ఉంటారు, వాళ్ళు ఏదో ఒకటి అంటే అప్సెట్ అయిపోవడం, నెలలు గడిచిపోవడం అట్లా. బట్ రైట్ now ఇది అదేం కాదు. నాకు నా లైఫ్ ఒక డెఫినేషన్. I think నాలాంటి ఎంతో మంది మహిళలకి పత్రి సార్ ఒక లైఫ్ డిఫైన్ చేశారు, చెప్పారు మీరు ముందుకు రండి, మీ మనసులో ఉండేదంతా బయటకు తీసుకొని రండి, రకరకాలుగా మాట్లాడండి, చెప్పండి మీలో ఉండే టాలెంట్. మీలో మీరు ఒకరు పెయింటర్ అయి ఉండొచ్చు, పెయింట్ చేయండి, ఒకరు పాటలు పాడొచ్చు, పాటలు పాడండి. తర్వాత లేకపోతే మీరు చదువుకోవాలనుకుంటున్నారంటే చదువుకోండి. నేను I also studied, although నా ఎడ్యుకేషన్ అయినా నాకు హాబీగా కరోనా టైంలో చదువుకున్నా. తర్వాత every time when I read quotation from Patri sir, I feel something new. అరే ఇది కూడా ఉండిపోయినట్టుంది కదా, బయోగ్రఫీస్ వింటూ ఉంటే చేస్తూ ఉంటే ఎంత ఇన్ డెప్త్ మాటలు ఆయన చెప్పారు. ఆయన చెప్పింది, ఆయన చెప్పిన తర్వాత అది పోయి ఆలోచిస్తే అవును కదా ఇంకా చేయాలి. మనము ఫుల్ఫిల్ అయితే, మనం సంతోషంగా ఉంటే మన ఆటోమేటికలీ మన సొసైటీని మనం సంతోషపెడతాం. కానీ ఒక సేవ చేసి సొసైటీకి చేస్తూ ఉంటే కూడా మన ఫ్యామిలీ మనం కూడా రెసిప్రొకేషన్లో అది ఫర్దర్ మూవ్ అవుతుంది.
Every time, every moment awareness చాలా ఇంపార్టెంట్ మాస్టర్స్. అన్ని విధాలుగా వెన్ మనం ఎంత దేవుడు మనకి ఎంత శక్తి ఇచ్చాడు, ఎంత ఎనర్జీ ఇచ్చి మెంటల్ బ్యాలెన్స్ ఇచ్చినప్పుడు మన కాంట్రిబ్యూషన్ అనేది చాలా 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 ఉండాలి. సో ఇదే నా మాట నేను అనడం ఈరోజు. సో దీనికంటే నాకు ఇంత పెద్ద పెద్దగా చెప్పడం రాకపోవచ్చు. నేను నా గురించి అర్థం చేసుకుంది. తర్వాత పత్రి సార్తో కలిసి ముందుకి సాగి, పత్రి సార్ నాకు అనుక్షణం ఆయన నన్ను గైడ్ చేస్తున్నట్టు నాకు ఫీలింగ్. ఎందుకు నాకు ఆయన ఏం నచ్చిందంటే పత్రి సార్ది, నేను చెప్తున్నానని బ్లైండ్గా ఫాలో అవ్వకూడదు. You have to experiment. Because నేను బీయింగ్ అ సైన్స్ స్టూడెంట్ మనకి ఎప్పుడు ఎక్స్పెరిమెంట్, ప్రూఫ్స్, రీజన్స్ కావాలి. సో ఆయన చెప్పిన మాటలు అర్థం చేసుకొని, గ్రహించి, ఇంప్లిమెంట్ చేసి, ముందుకెళ్ళి దాన్ని పాటిస్తూ ఇప్పటికీ నేర్చుకుంటూ అండ్ ఎవ్రీ డే నేర్చుకుంటూ pmc రాజస్థాన్, మొన్న బోధ్ గయాలో మా స్వాతి పున్నల మ్యామ్తో, తర్వాత భార్గవ్ రెడ్డి వాళ్ళతో పనిచేస్తుంటే టీంతో పరమానందమైన స్థితి అనిపోయింది. అది అప్పుడు అనిపించింది, అబ్బా పత్రి సార్ ఇదా అంటున్నారు, ఇదా కాన్ఫిడెన్స్. ఆ స్టేజ్ మీద నిలబడే ఫియర్ ఉండేది, ఆ ఫియర్ని అస్సలు పోగొట్టేశారు ఆయన. ఈరోజు మీతో ఎంత ఫ్రీగా మాట్లాడి మైండ్లో ఏ ఆలోచన లేకుండా, అరే ఎవరేమనుకుంటారు, ఎప్పుడు మనకి ఒక హిండ్రెన్స్ లైఫ్లో, అరే వాళ్ళు ఏమనుకుంటారు, మనం ఎట్ట మాట్లాడితే ఏమవుతుందో, మనల్ని జడ్జ్ చేస్తారు. మనం అంటాం, నోటితో అంటాం జడ్జ్ చేయొద్దు అని, but we always are worried who is judging us, వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళ ఇంప్రెషన్ ఏంటి పడుతుంది అని. ఆల్వేస్ ఇదే ఒక బేసిక్ డ్రాబ్యాక్. సో దీని నుంచి అంతా బయటకు తీసుకొచ్చి, ముందుకి తీసుకొచ్చి, ముందుకి ఈ ధైర్యం ఇచ్చి, మనసులో మాట చెప్పేటట్టు సెల్ఫ్ మొత్తం పర్సనాలిటీ చేంజ్ చేశారు పత్రి సార్. దానికి ఎవరినో ఒక్కరిని మనకి ఒక హెల్ప్గా ఎప్పుడూ పెడతారు. నేను ఎప్పుడూ అనుకోలేదు దట్ నేను ఇట్లా మాట్లాడతానని, కానీ టైం టు టైం ఛాలెంజ్గా ఏదైనా నా మనసులో థాట్ వచ్చింది అంటే, అబ్బా నా వల్ల కాదు, నేను చేయలేను, ఒక ప్యానిక్ అది వస్తే ఆయన నీళ్ళల్లో వేసేసి ఈత నేర్చుకోమన్నట్టుగా ఉంటుందన్నమాట. సో ఆ సిచ్యువేషన్ అట్లా క్రియేట్ చేసి సరే ఇంకా సరే చేద్దాం. That was the reason today. All thanks to Vishala ma'am. And తను చెప్పినప్పుడు వస్తారా అంటే it was on spot. I think I'm very thankful to her because మనసు ఫస్ట్ టెండెన్సీ ఒక మనిషిదే ఉంటుంది that no అని లేదులే ఇప్పుడు అని. I think I also express అని సార్ లేదు లేదు, ఇది పత్రి సార్ ఆజ్ఞ ఉండి ఉంటుంది, అందుకనే నా దాకా వచ్చింది. కాబట్టి as a daughter, as a mentor ఆయన ఉన్నప్పుడు నాకేమి భయం.
నా మనస్సులో ఉండేది, నా లైవ్ ఎక్స్పీరియన్స్ నేను షేర్ చేసుకోవాలి, నేను చెప్పాలి. అండ్ ఇంత మంచి కాన్సెప్ట్ నాకు తెలిసింది ఆదర్శ మహిళ అనేది అంటే ఇదే. స్వయంని ఉద్ధరిస్తూ, ఫ్యామిలీని చూసుకుంటూ, సెల్ఫ్ డెవలప్మెంట్, తను జాబ్ చేస్తూ, ఓవరాల్ అందరిని సమాజానికి ఎంత కాంట్రిబ్యూట్ చేసుకుంటూ చేసుకుంటూ ముందుకు సాగే జర్నీలో తర్వాత నేను నేర్చుకున్నది పత్రి సార్ ద్వారా అందరికీ నాకు తెలిసినంత వరకు అందిస్తూ, ఎవరి ఏమి అనుకుంటారని ఆలోచించకుండా సాగడమే నా ధ్యేయం. సో నేను ఇదే అనుకుంటున్నా. నేను ఈరోజు every day is a learning process, every day, every moment. So నేను ఈరోజు ఏం నేర్చుకుంటాను, రేపు అది ఇంప్లిమెంట్ చేస్తా, ఎల్లుండి నేర్చుకుంటాను, నెక్స్ట్ అట్లాగే నాతో పాటు ఇంకొకరిని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేద్దామని నా purpose. That is what is I feel is an Adarsha Nari, where she can take everybody along with us and influence the society in a very positive way. Thank you so much, Visala Garu, for inviting me on your channel, Patriji Dhyana Mahila channel. Chala chala dhanyavadam.
Thank you, ma'am. It's really wonderful session today. I'm so very happy to, అంటే మీరు అడగగానే వచ్చి మీ యొక్క వాల్యుబుల్ టైంని నో చెప్పకుండా మా అందరి కోసం వచ్చినందుకు. Patriji ధ్యాన మహిళా ఛానల్ అందరి channel, not my channel. So this is all womens. Womens means all, ప్రతి ఒక్కరిలో ఉన్న స్త్రీతత్వాన్ని తెలుసుకోవడం, మెన్స్ కూడా. సో తెలుసుకుని ప్రపంచం మొత్తం ఈ వరల్డ్ వైజ్గా ఈ ఛానల్ని తీసుకువెళ్ళడమే ముఖ్య ఉద్దేశం. So thank you so much. ఈరోజు మీ యొక్క వాల్యుబుల్ టైంని ఇచ్చి అడగగానే మీ యొక్క మీ నుంచి చాలా నేర్చుకున్నారు ఈరోజు. అందరూ కొత్త వాళ్ళు కూడా ఉన్నారు దీంట్లో. Thank you, thank you so much, ma'am.
Thank you.
So మేడంతో మాట్లాడాలనుకున్న వాళ్ళు ప్లీజ్ స్టే చేయండి జూమ్లో. రేపటి ఇంకొక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Thank you.